ఇప్పుడు కేవలం 7,999 కే అప్ టు 10 kgs వరకు బరువు తగ్గి అధిక బరువు నుంచి వచ్చే ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి.
బల్క్ డ్రగ్ పార్క్ పనులు తాత్కాలికంగా నిలిపివేస్తున్నట్టు ఏపీ హోంమంత్రి అనిత ప్రకటించారు. మత్స్యకారులు ఆందోళనతో హోంమంత్రి అనిత ఆదేశాలు జారీ చేశారు. సీఎం, డిప్యూటీ సీఎం దృష్టికి తీసుకెళ్లి సమస్య పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. బల్క్ డ్రగ్ పార్కు వ్యతిరేకంగా ఆందోళన చేస్తున్న నిర్వాసితులు అనకాపల్లిలో హోంమంత్రి అనితను అడ్డుకున్నారు. దీంతో వారితో మాట్లాడిన ఆమె రాజాపేట ప్రాంత గ్రామాల ప్రజలు ఆందోళన చేయకుండా ఒప్పించారు. తాత్కాలికంగా పనులను నిలిపివేయాలని ఆదేశాలు జారీ చేశారు. బల్క్ డ్రగ్ పార్క్ పనులు తాత్కాలికంగా నిలిపివేస్తున్నట్టు ఏపీ హోంమంత్రి అనిత ప్రకటించారు. మత్స్యకారులు అక్కడ ఆందోళనతో హోంమంత్రి అనిత ఆదేశాలు జారీ చేయడం జరిగింది. సీఎం అలాగే డిప్యూటీ సీఎం దృష్టికి తీసుకెళ్లి సమస్య పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. బల్క్ డ్రగ్ పార్క్ కు వ్యతిరేకంగా ఆందోళన చేస్తున్న నిర్వాసితులు అనకాపల్లిలో హోంమంత్రి అనితను మొదటిగా అడ్డుకున్నారు. దీంతో ఆమె అక్కడున్న వారితో మాట్లాడటం జరిగింది. రాజయ్యపేట ప్రాంత గ్రామాల ప్రజలు ఆందోళన చేయకుండా ఒప్పించారు. అయితే ప్రస్తుతం అక్కడ పరిస్థితికి సంబంధించి పూర్తి అప్డేట్ మా ప్రతినిధి రవిచంద్ర అందిస్తారు. రవిచంద్ర, అక్కడ నిర్వాసితులు ఏమంటున్నారు? ప్రస్తుతం పరిస్థితి సద్దుమణిగినట్టుగానే అనుకోవచ్చా?
మళ్ళీ బల్క్ డ్రగ్ పార్క్ వ్యతిరేకంగా మత్స్యకారుల ఆందోళన ఉద్రిక్తతకు దారితీసిన నేపథ్యంలో హోంమంత్రి అనిత కీలక నిర్ణయం తీసుకున్నారు. తాత్కాలికంగా బల్క్ డ్రగ్ పార్క్ పనులను నిలిపివేయాలని ఆదేశాలు జారీ చేశారు. ఇప్పటికే ఐపీఐసి కావచ్చు, లేకపోతే దానికి అనుబంధంగా ఉన్న వాళ్ళంతా కూడా అక్కడ ఏదైతే పనులు చేస్తున్నారో వాటికి పూర్తి స్థాయిలో ప్రజామోదం పొందిన తర్వాత మాత్రమే పనులు ప్రారంభిస్తామని చెప్పడం ద్వారా రాజయ్యపేట చుట్టుపక్కల ఉన్న మత్స్యకారులు కావచ్చు, నిర్వాసితుల్లో ఉన్న ఆందోళనను తగ్గించే ప్రయత్నాన్ని హోంమంత్రి చేశారు. కొద్దిసేపటి క్రితం హోంమంత్రి అక్కడి నుంచి బయలుదేరి తన క్యాంప్ కార్యాలయానికి చేరుకున్నారు. మరికొద్దిసేపట్లోనే ఒక మీడియా సమావేశాన్ని కూడా హోంమంత్రి నిర్వహించబోతున్నారు. బల్క్ డ్రగ్ పార్క్కి సంబంధించి అనేక అనుమానాలు ఉన్నాయి.
ఒకవైపు పర్యావరణానికి సంబంధించి, మరోవైపు ల్యాండ్ ఎక్విజిషన్కి సంబంధించిన ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ కూడా ఒక శాశ్వత పరిష్కారాన్ని ముఖ్యమంత్రి సమక్షంలో చూపించడంతో పాటుగా డిప్యూటీ సీఎం దగ్గర కూడా 10 మంది గ్రామస్తులను ఎవరైతే ఉన్నారో రిప్రజెంటేటివ్గా వాళ్ళందరినీ కూడా తీసుకెళ్లి సమస్యకు పరిష్కారం చూపిస్తామని కూడా హోంమంత్రి హామీ ఇచ్చారు. హోంమంత్రి ఇచ్చిన హామీ తర్వాత మత్స్యకారులు వెనక్కు తగ్గారు. వారంతా కూడా ప్రభుత్వానికి కొంత గడువు ఇస్తున్నాము, ఆ గడువులోగా తమకు సానుకూలమైన ఒక నిర్ణయం కావాలని కూడా అడిగిన పరిస్థితి. ఈ క్రమంలోనే హోంమంత్రి సానుకూలంగా స్పందించారు. ప్రస్తుతానికి పనులు అయితే నిలిపివేస్తున్నట్టుగా ప్రకటించారు. ఓవరాల్గా 2-3 గంటల పాటు రాజయ్యపేట చుట్టుపక్కలంతా కూడా హోంమంత్రిని చుట్టుముట్టడం, ఆ అధికారులను ఎటు కదలనీయకుండా ఉండడంతో కొంత ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి. హోంమంత్రిని ఎటు కదలకుండా కాన్వాయ్కి అడ్డుగా చెట్లను నరికివేయడంతో పాటుగా ఆందోళనలు కూడా కొనసాగించారు. ఈ క్రమంలోనే ఉద్రిక్తత నెలకొంది. పూర్తి స్థాయిలో పరిస్థితులు సానుకూలంగా ఉన్న తర్వాత హోంమంత్రి అక్కడి నుంచి వెళ్లారు. ఒక విధంగా ప్రజలను ఒప్పించడంలో హోంమంత్రి కొంత విజయం సాధించినట్టు చెప్పవచ్చు. ఆవిడ మరికొద్ది మంది అధికారులతో ఇప్పుడు సమావేశం అవుతారు. సమావేశం తర్వాత ఒక మీడియా సమావేశాన్ని కూడా నిర్వహించి వివరాలు వెల్లడించే అవకాశం ఉంది. నళిని.
Right Ravichandra, thank you for the live update. ప్రస్తుతానికైతే తాత్కాలికంగా అక్కడ పనులు నిలిపివేయాలని ఆదేశాలు జారీ చేశారు హోంమంత్రి అనిత. అక్కడ ఉన్నటువంటి మత్స్యకారులతో ఆమె స్వయంగా మాట్లాడి వారు చేస్తున్నటువంటి ఆ నిరసనను నిలిపివేసేలాగా ఒప్పించడం జరిగింది. దీంతో అక్కడ ప్రస్తుతానికి పరిస్థితులు సద్దుమణిగాయి.